నమస్తే. ఎన్నో విషయాలు హెల్త్కి సంబంధించి మాట్లాడుకుంటూ ఉన్నాం Health tips ద్వారా. నేను మీ అల్పన. ఈరోజు ఒక మంచి కూరగాయ గురించి మాట్లాడబోతున్నాను. చాలా మటుకు ఈ నీరు ఉన్న కూరగాయలు పిల్లలు తినటానికి ఇష్టపడరు. మా ఇంట్లో కూడా ఇదే ప్రాబ్లం నేను ఫేస్ చేస్తూ ఉంటాను. కాకపోతే ఎలాగలా పప్పుచారులోనో లేకపోతే ఎక్కడో ఒక చోట వేసి వాళ్ళకి ఎలాగోలా తినిపించే ప్రయత్నమే చెయ్యాలి. ఎందుకు తినిపించాలి అనటానికి రీజనే ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. దోసకాయ దోసకాయలో ఉన్నన్ని సుగుణాలు నన్ను అడిగితే అసలు ఏ కూరగాయలో లేవు అని నేను చెప్తానేమో, ఎందుకంటే నాకు చాలా ఇష్టం కాబట్టి. అంటే కీరా దోశ అయినా మామూలు దోశ అయినా దోసకాయలో బోలెడన్ని మంచి గుణాలు ఉన్నాయండి. ముందు దోసకాయని రెగ్యులర్గా తీసుకోవటం వల్ల మీ స్కిన్ మెరిసిపోతుంది, నో డౌట్ అబౌట్ it. ప్రతిరోజు కీరా దోశ కానీ మామూలు దోశ కానీ తినే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్లో మీ స్కిన్లో మార్పును మీరే గమనిస్తారు. చాలా హెల్దీగా కనిపిస్తుంది స్కిన్. ఫస్ట్ పాయింట్ అది. ఇక సెకండ్ పాయింట్, విటమిన్ కే పుష్కలంగా ఉంటుంది దోసకాయలో, విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది దోసకాయలో, మెగ్నీషియం, పొటాషియం, ఇన్ని విషయాలు మనకి కీరా దోశలో దోసకాయలో చాలా వరకు ఉంటాయి. అంటే దోసకాయని ఇష్టపడని వాళ్ళకి మరి ఏమిటి మేడం మీరు చెప్తూ ఉన్నారు, మరి మా పిల్లలు తినడం లేదు, ఏం చేయాలి అని అడుగుతారు. సో నేను ఇంతకుముందు కరివేపాకు గురించి కూడా చెప్పాను, అలాగే దోసకాయ గురించి కూడా ఒక విషయం చెప్తాను వినండి. పిల్లలు దోసకాయ అంటే కూర దోసకాయ ఉంటుంది కదా, ఆ దోసకాయ ఒకవేళ తినని పక్షంలో ఎలా తింటారో వాళ్ళకి అలా వండి పెట్టే ప్రయత్నం చేయండి, ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్, అసలు వాళ్ళు తిననే తినరు, అస్సలు ఇష్టంగా తినడం లేదు, ఏం చేయాలి అంటే మనకి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లోనే ఈ ఫార్ములాని యూజ్ చేయండి ప్రతి పేరెంట్స్ కూడా. నేను చెప్పాను అని ఫాలో అవ్వడం కాదు, అంటే ఇది పని చేస్తుంది అన్న ఉద్దేశంతో ఈ టిప్ చెప్తున్నాను. అదేమిటంటే కుక్కర్లో వేసి మెత్తగా ఉడికించేసి గుజ్జులాగా చేసి అది పప్పులోనో, ఎన్ని పప్పు అండి, మనకి పప్పులో మాంసకృత్తులు పుష్కలంగా ఉంటాయి, మనందరికీ తెలిసిన విషయమే. కందిపప్పు కానీ పెసరపప్పు కానీ ఎర్రపప్పు అంటారు పప్పులో కానీ ఎందులో అయినా కానీ కలిపేసేయండి. ఆ గుజ్జుని అస్సలు కనిపించకుండా దోసకాయ అనే ఫ్లేవర్ తినే వరకు తెలియకూడదు, పుల్లదనం మాత్రమే తెలియాలి వాళ్ళకి. అలా ఆ పప్పులో కలిపేసి తినిపించే ప్రయత్నం చేయండి. కారణం ఏంటంటే మనకి రక్తం గడ్డ కట్టడంలో కే విటమిన్ the బెస్ట్గా పనిచేస్తుంది, మనందరికీ తెలుసు. కే విటమిన్ లోపం ఉంటే రక్తం గడ్డ కట్టదు, దానివల్ల భయంకరమైన స్థితికి వెళ్ళిపోతారు ఎవరైనా కూడా. విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. విటమిన్ సి బాగుంటే ఏమవుతుంది, జుట్టు బాగుంటుంది, కంటి చూపు బాగుంటుంది, అండ్ కన్ను రెప్పలు అంటారు కదా, ఇవి ఐలిడ్స్ అంటారు కదా, అవి రెగ్యులర్గా రాలిపోతూ ఉంటాయి చాలామందికి. అవి స సక్రమంగా మళ్ళీ ఆ పెరుగుదలని కూడా మనం అబ్జర్వ్ చేయం. సో ఆ పెరుగుదల సక్రమంగా ఉండాలి అంటే విటమిన్ సి పుష్కలంగా ఉండాలట. సో అందుకని ఈ విటమిన్ సిని బాగా వాడే ప్రయత్నం చేయండి. అది పుష్కలంగా ఉంటుంది దోసకాయలో. సో దోసకాయని రెగ్యులర్గా తినిపించే ప్రయత్నం చేయండి. ఇక పొటాషియం, మెగ్నీషియం అయితే మనకి గుజ్జు, మా మోకాల్లో గుజ్జు అరిగిపోతుంది అంటే పొటాషియం లోపం వల్ల అని డాక్టర్స్ కూడా చెప్తూ ఉంటారు. కాల్షియం లోపం అని చెప్తూ ఉంటారు. ఈ కాల్షియం, ఈ పొటాషియం పుష్కలంగా ఉంటుంది. పొటాషియం లోపం ఉండటం వలన జుట్టు కూడా ఊడిపోతుందండి. సో ఈ వీటన్నిటి బారి నుంచి బయటపడాలి అంటే రెగ్యులర్గా మనం ఏం చేయాలి? దోసకాయని ఆహారంలో భాగం చేసుకొని తీరాల్సిందే. సో ఇక నుంచి ఆహారంలో భాగం చేసుకోండి దోసకాయని. దోసకాయని ప్రతినిత్యం తినే ప్రయత్నం చేయండి. మ్యాక్సిమం ప్రతిరోజు పెట్టండి పిల్లలకి. లేదు మా వాళ్ళు హ్యాపీగా తినే పని అయితే కనుక ప్రతిరోజు పెట్టండి. అట్లీస్ట్ వాళ్ళు తినకపోతే నేను చెప్పిన టిప్ని ఫాలో అయ్యి ఏ పప్పులోనో కలిపేసి దోసకాయని రెగ్యులర్గా పెట్టడం వలన మనకి పిల్లల్లో ఆహారం తినాలి అన్న కోరిక పెంచే గుణం కూడా దోసకాయలో ఉంది. అట్ the same time బాగా ఆకలేస్తుంది, మలబద్ధక సమస్యలు లాంటివి ఉండవు. వాటర్ పర్సంటేజ్ బాడీలో తగ్గకుండా కాపాడటంలో కూడా దోసకాయ బాగా పనిచేస్తుందట. సో నిద్రలేమి సమస్య నుంచి కూడా దూరం చేస్తుందట దోసకాయ. సో ఇన్ని సుగుణాలున్న దోసకాయని మనం ఇంకా వదిలిపెట్టడం ఎలా చెప్పండి? నిజంగా the best medicine అండి. మనకి ఏ ఇంట్లో ఏమీ దొరకదు, కీరాలు పెట్టుకొని లేదా ఈ దోసకాయ ముక్కలు పెట్టుకొని కొంచెం నచ్చితే కొద్దిగా తేనె లాంటిదో అలాంటిది ఏదన్నా మామూలు కూర దోశలో అలా రాసుకొని తినటం వలన అసలు కడుపు ఎంత హాయిగా ఉంటుంది, గట్ హెల్త్ ఎంత బాగుంటుందో మాటల్లో చెప్పలేను, అంత బాగుంటుంది. సో ఇక నుంచి ఫాలో అవుతారని అనుకుంటున్నాను, ఫాలో అవ్వాలని కోరుకుంటున్నాను. ఎలా అనిపించింది వీడియో తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియచేస్తూ, మీరు ఇంకా ఎలాంటి ఆరోగ్య సూత్రాలు కానీ ఇలాంటి Health tips కానీ దేని గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు వాటన్నిటినీ కూడా తప్పకుండా నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇంకా ముఖ్యంగా అసలు విషయం మర్చిపోయాను, ఈ దోసకాయ తినటం వలన బరువు తగ్గుతారు. అంటే హెల్దీగా బరువు తగ్గడానికి కూడా కీరా దోస కానీ దోసకాయ కానీ బాగా యూజ్ అవుతుంది. సో ఇన్ని గుణాలు ఉన్న ఈ విషయాన్ని ప్రతి ఒక్కరికి షేర్ చేయటం మర్చిపోరని అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇంతవరకు సెలవు, నమస్తే.